Hi hello friends, Trendy Neelima Ideas పొద్దు పొద్దున 5ంటికి గుడ్ మార్నింగ్ చెప్తూ welcome చెప్తున్నాము.
hi.
ఈరోజు బ్లాగ్ అయితే చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేశాను. ఈరోజు బ్లాగ్కి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. వీళ్ళిద్దరు ఇప్పుడు పొద్దున్నే ముంబైలో స్టార్ట్ అయ్యి దాదర్ స్టేషన్, మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దాదర్ స్టేషన్కి వెళ్తున్నారు. అక్కయ్య వాళ్ళు వస్తున్నారు, అక్క బావ వాళ్ళిద్దరు పిల్లలు చోహన్ సాయిమన్ ఇద్దరు నలుగురు వచ్చేస్తున్నారు అనమాట. అయితే ఈ బ్లాగ్ నేను అసలు చేయట్లేనండి, వీళ్ళిద్దరూ చేయట్లేరు.
మేము కాదు, మేము కాదు.
వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే స్టార్ట్ చేసుకున్నారు. సో మేము దాన్ని ఎండ్ చేస్తాం.
అయితే మా అక్కయ్య బ్యాగ్ ప్యాకింగ్ దగ్గర నుంచి వరంగల్లోనే, మీ అందరికీ తెలుసు కదా అక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వరంగల్ నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వాళ్ళు మన ఇంటికి వచ్చేవరకు వీడియో అయితే ఎండ్ అవుతుంది అనమాట. మీరైతే ఈ వ్లాగ్ అంతా చూడండి. మా అక్క చేసినటువంటి ఈ వ్లాగ్ని మీరు నచ్చుతారనుకుంటున్నాను. నచ్చితే వీడియో నచ్చితే ఏం చేయాలి మరి?
Like, share and subscribe.
Subscribe.
సరే, ఇంకా మీరు బయలుదేరి వెళ్ళిపోండి.
బాయ్.
వీళ్ళిద్దరు వెళ్తున్నారు, వీళ్ళిద్దరిని పంపించేస్తాను. మీరైతే వరంగల్ వ్లాగ్ స్టార్ట్ చేసి చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ముంబై వెళ్తున్నాము. ముంబై కోసం ప్యాకింగ్ కోసం ఇప్పుడే బ్యాగ్ ఓపెన్ చేసి రెడీ చేద్దామని అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసుకోవాలి. కాకపోతే ఎప్పుడు వెళ్తున్నాం అనేది అదంతా కూడా సర్ప్రైజ్. మీకు వీడియోస్లో ముందు ముందు రానున్న వీడియోస్ అన్నింటిలో కూడా కనబడుతుంటాయి. మా స్మైలీ మా కోసం వెయిట్ చేస్తూ ఉంది ముంబై కోసం ప్లాన్.
మమ్మీ,
ఓ బాబు, దాదా దాదా,
ఏంది బట్టలన్నీ ఎక్కడికి పోతున్నావు?
నేను ముంబై వెళ్తున్నా. మా చిన్న బాబు వచ్చాడు.
ఇప్పుడు కాదు, ఇంకా చాలా డేస్ ఉంది కదా
ముంబై చాలా డేస్ ఉంది కానీ ప్లానింగ్ ఉండాలి దేనికైనా కూడా.
మమ్మీ.
ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్.
ట్రిప్ ప్లాన్ చేసుకుంటారు మమ్మీ, నువ్వు ప్యాకింగ్ కూడా ప్లాన్ చేసినావు.
ప్యాకింగ్ కూడా ప్లానింగ్ ఉండాలి కదా. మా చిన్న బాబు చూడండి ఎట్లా అంటున్నాడు. ఇప్పుడు నాయి చేసుకోవాలి, మా హస్బెండ్ చేయాలి, పిల్లలిద్దరి చేయాలి, వీళ్ళందరినీ సెట్ చేయాలంటే చాలా టైం పడుతుందా పట్టదా చెప్పండి, మీరే చెప్పండి.
నువ్వు ప్యాకింగ్ చేయి, టెన్షన్ పడకు ప్లీజ్, ప్రశాంతంగా ప్యాకింగ్ చెయ్యి.
చూడండి టెన్షన్ పడకండి అంటున్నాడు. వాళ్ళకేం తెలుస్తుంది కదా, ప్యాకింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ కూడా రెడీ చేయడము, ఐరన్ చేయించడం, ఇవన్నీ 2 డేస్ పట్టింది నాకు మొత్తం కూడా. ఇప్పుడు బ్యాగ్ ఓపెన్ చేసి ఫస్ట్ మా హస్బెండ్వి నావి ఒక దాంట్లో అరేంజ్ చేస్తున్నాను. పిల్లలిద్దరి కూడా ఒక దాంట్లో అరేంజ్ చేసుకోవాలి మీరిద్దరు కూడా. అన్నయ్యను ఓకేనా?
Okay okay okay,
మంచిగా పెట్టుకోవాలి, ఎందుకంటే వెళ్ళడం అందరం కలిసి వెళ్తున్నాం కానీ రిటర్న్ మాత్రం మీ ముందు వచ్చేస్తాం, మా పిల్లలు ఇద్దరు తర్వాత వస్తారు. కాబట్టి ఎవరికి వాళ్ళ బ్యాగ్ సపరేట్ పెట్టుకున్నాం.
that is called freedom. మాకు ప్రశాంతత.
వీళ్ళకి ప్రశాంతత కావాలంటండి, అందుకోసమే వీళ్ళిద్దరిని అక్కడే దించేసి వస్తాము. మళ్ళీ వీళ్ళు తర్వాత ముంబై నుంచి ఇక్కడికి వరంగల్ వస్తారు.
ఇది ఓన్లీ ప్యాకింగ్ వీడియో మాత్రమే కాదు, ఇప్పుడు ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క హిస్టరీ ఉంటుంది, సరేనా? చెప్పు మమ్మీ హిస్టరీ.
ఒక్కొక్క హిస్టరీ ఏం లేదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువగా కాటనే పెట్టుకుంటున్నాను. సమ్మర్లో మనం కాటన్ వేసుకుంటే జర్నీస్ కానీ దేనికైనా బాగుంటుందని చెప్పేసి కాటన్ పెట్టుకుంటున్నాను. ఇది ఇక్కడే హన్మకొండలోనే తీసుకున్నాను మొన్న ఈ మధ్యనే. జస్ట్ 750 రూపీస్ ఇది. <laughs> ఓకేనా సన్నీ?
జస్ట్ 750.
ఇగో ఇది కూడా సేమ్ కాటన్ మెటీరియల్, మొత్తం 3 పీస్ సెట్ వస్తుంది ఇది కూడా. ఇవన్నీ అక్కడికి తీసుకెళ్తున్నాను ముంబైకి. తర్వాత ఇది వచ్చేసి ఓన్లీ టాప్, ఓన్లీ టాప్ ఏంటంటే సేఫ్ సైడ్ ఇది ఒక టాప్ పెట్టుకుంటున్నాను జస్ట్ నేను. తర్వాత వచ్చేసి ఇది కూడా 3 పీస్ సెట్. ఇవన్నీ ఇప్పుడు అక్కడ మనం ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి వేసుకోబోతున్నాము ఇవన్నీ కూడా. తర్వాత ఇది కూడా వచ్చేసి ఇది కొంచెం ఫ్యాన్సీ డ్రెస్ పెట్టుకున్నాను, చర్చ్కి అట్లా వెళ్ళినప్పుడు వేసుకుందాం అనే ఉద్దేశంతో కొంచెము కాటన్ కాకుండా సిల్క్ మెటీరియల్ పెట్టుకున్నాను. ఇది కూడా ప్యూర్ కాటన్ వైట్. ఇది బాగుంది కదా సన్నీ, ఎట్లా ఉంది ఇది ఈ డ్రెస్?
Okay, average.
okay అంటున్నాడు చూడండి, ఓకే అంటున్నాడు. ఇక్కడ వరకు నావి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు
ఇంకా బ్యాగ్లో ప్లేస్ ఎక్కడుంది మమ్మీ? మా నాన్న బట్టలు 2-3 బట్టలు పెడతావా?
లేదు లేదు, నాన్నకు కూడా పెడతాను సేమ్ అట్లనే పడుతుంది చూడు, ఇప్పుడు నేను పట్టేస్తాను.
నే ఒకసారి ఇప్పుడు కౌంట్ చేయి, నాకు నమ్మకం లేదు.
కౌంట్ చేయాలంట చూడండి, 4 5 6, 6 dresses only.
6 tops, 6 leggings, 6 chudidars. అమ్మా
సెట్ అంటే మొత్తం డ్రెస్ సెట్ మొత్తం వస్తుంది కదా సైమన్?
ఆహా, మాకు pant separate, shirt separate count చేయండి.
అంతేనా? నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ కూడా పెడుతున్నాను చూడండి. అన్ని రెడీ చేపించి పెడుతుంటే వీళ్ళకి ఏం తెలియట్లేదు, జస్ట్ వీళ్ళకి జస్ట్ చూడడానికి కష్టంగా ఉంది. ఇంకా ఇంత ముందు ఎందుకు అంత ముందు ఎందుకు అని చెప్పేసి అంటున్నారు.
రేపు పద్మభూషణ్ అవార్డు ఇప్పిస్తలే మమ్మీ.
ఇప్పియాల్సిందే నాకు.
సరే మమ్మీ.
ఓకేనా సని బాబు, ఏం చేస్తున్నావు
ఏందో ఈ జీవితం, నా బట్టలు నేనే ప్యాక్ చేసుకోవాల్సి వస్తుంది.
మరి? ఇంతకు ముందు నన్ను అన్నాడు కదా ప్యాక్ చేసుకుంటాం ఇంత ముందని. చూడండి నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ప్యాకింగ్ కోసం వచ్చాడు సన్నీ కూడా.
మమ్మీ ఇన్స్పిరేషన్ మోటివేషన్తో రావాలి మమ్మీ, పనిష్మెంట్ లాగా రావద్దు మమ్మీ.
మరి మీ అన్నయ్య ఏడి ఇంతకీ?
అవును, అన్నయ్య ఏడు అసలు పొద్దున్న నుంచి కనపడట్లే.
లేడు, హైదరాబాద్ వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి.
నువ్వు నాకు ఒక డౌట్ వచ్చింది ఇప్పుడు, మీరు మంతనాలు చేసిన అన్నయ్యకి క్వశ్చన్ పేపర్ లీక్ చేసినావు కదా ప్యాకింగ్ అని.
ప్యాకింగ్ అని ఏం లీక్ చేయాలని నేను సర్దుకోవాలి అని చెప్పాను.
ప్యాకింగ్ అంటే సర్దుకోవడమే కదా మమ్మీ.
మంచిగా తప్పించుకున్నాడు మా పెద్ద బాబు. చిన్న బాబు బుక్ అయ్యాడు, అన్ని బెడ్ మీద పెట్టెళ్ళాడు వాళ్ళ అన్నయ్య కూడా. చూడండి వాళ్ళ అన్నయ్య బట్టలు కూడా బెడ్ మీద పెట్టెళ్ళాడు.
ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారంటే ఇద్దరు.
ఎప్పుడు అంతే, సన్నీ బాబు బుక్ అయిపోతాడు, పెద్ద బాబు ఏమో తప్పించుకుంటాడు.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు.
అన్నయ్య అన్నీ సర్ది పెట్టేసాయి మంచిగా అన్నయ్య వచ్చేసరికి. ఓకేనా సన్నీ?
సో ఇప్పుడు ముంబై పోతున్నా కదా, అందుకని ముంబై టీ షర్ట్ వేసుకొని వెళ్తున్నా.
మొన్న అన్నయ్య నువ్వు మ్యాచ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారు కదా
అన్నయ్య నేను మ్యాచ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం. అవును, టీ షర్ట్. రాహుల్ గాంధీ ఎప్పుడైనా వైట్ వేసుకుంటారు కదా, అట్లా రాహుల్ గాంధీని చూసి ఇన్స్పైర్ అయ్యాయి కొనుక్కున్నా ఇది వైట్ టీ షర్ట్.
రాహుల్. అబ్బా అవునా, ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్కటి ఇన్స్పైర్ అయినట్టున్నావు.
అవును,
నెక్స్ట్ నీవన్నీ కంప్లీట్ అయినట్టున్నాయి.
అవును, ఇవి యాక్చువల్లీ బాబాయ్వి, ఇది బాబాయ్ది.
నెక్స్ట్
సో ఇప్పుడు పోయినప్పుడు గుర్తుపట్టి మళ్ళీ నా షర్ట్ నాకు ఇయ్యమని అడగడు అని అనుకుంటున్నా.
<laughs> మళ్ళీ తీసుకెళ్తున్నావా అక్కడికే?
లాస్ట్ టైం స్కామ్ చేసా.
అక్కడికే తీసుకెళ్తున్నావా?
అవును, నా ఎంతైనా క్లాస్ ఉంటాయి.
నీదొక టేస్ట్, అన్నయ్యదొక టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ కదా ఎవరిదైనా కూడా.
అన్నయ్యది అంత 1970s taste.
70s taste నీది
నాది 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 ప్రతి జనరేషన్ బట్టి నా టేస్ట్ మారుతుంది.
<laughs> అంతేనా? ఇంకా ముంబై వెళ్ళిన తర్వాత మంచి షర్ట్స్ కొనుక్కోండి ఇద్దరు,
ముంబై వెళ్ళినాక నేను నార్త్ ఇండియన్ అయిపోతాను, నా టేస్ట్ పూర్తిగా మారిపోతుంది.
అంతేనా సన్నీ? ఓకే. పిన్ని దగ్గరకు పోతున్నా అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే చిన్న బాబుని ఇద్దరు పిల్లల్ని కూడా పెంచింది మా చెల్లినే ఎక్కువగా తనే చిన్నప్పుడు. అందుకోసమే మా చెల్లి అంటే వాళ్ళకి చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళి ఎవ్రీ సమ్మర్లో కంపల్సరీగా వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడు 10-15 డేస్ అక్కడ ఉంటారు. ఎక్కడున్నా కూడా, చెన్నై ఉన్నప్పుడు చెన్నై ఉన్నారు, గుంటూరు ఉన్నప్పుడు గుంటూరులో ఉన్నారు. చిన్న బాబు అయితే చూడండి, <laughs> చిన్న బాబు అయితే చిన్నప్పుడు 1 మంత్ బాయ్ని తీసుకెళ్ళింది తెలుసా మీ పిన్ని.
హిస్టరీ చెప్పేలో ప్యాకింగ్ కూడా అయిపోయింది.
1 మంత్ బాయ్ని తీసుకెళ్ళి మళ్ళీ 1 ఇయర్కి నాకు ఇక్కడికి ఇచ్చింది. నిజంగా మా చెల్లికి మా మర్దికి హ్యాట్స్ ఆఫ్ అండి. వాళ్ళకి ఎంత చెప్పినా చాలా తక్కువే కదా సన్నీ.
మమ్మీ 2006లో ఉన్నావు, 2025కి రా తొందరగా ప్లీజ్.
2006లో స్టోరీ చెప్తున్నాను నిజంగా, ఎందుకంటే గడిచిన కాలంలో నాకు చాలా హెల్ప్ చేశారు మా చెల్లి అని మా మర్ది. పిల్లలు ఇద్దరిని కూడా చక్కగా పెంచడం కానివ్వండి, ఎందుకంటే అప్పుడు నేను డ్యూటీకి వెళ్ళేదాన్ని. ఆ టైంలో మా చెల్లి చాలా చక్కగా పిల్లల్ని చూసుకుంది. ఈ లోపు నేను స్టోరీ చెప్పేలోపే మొత్తం ప్యాకింగ్ అయిపోయిందని చెప్తున్నాడు.
కామ్గా ఇట్లా కామ్గా చేసుకోవాలి, హడావిడి పడి టెన్షన్ పెట్టుకొని స్ట్రెస్ అయ్యి బీపీ తెచ్చుకొని ఎందుకు?
అంతేనా? హాయ్ సన్నీ, బాంబే వెళ్తున్నాము, ఇవన్నీ రెడీగా
హలో మమ్మీ. మా మమ్మీకి వీడియో తీయడం కూడా రాదని నాకు ఇప్పుడే అర్థమైంది.
అమ్మా
ల్యాండ్స్కేప్ లో తీయాల్సింది పోర్ట్రేట్ లో తీసిద్ది.
బాయ్. బాంబేకి మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా బాంబేకి మేము వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. అమ్మ దగ్గరకు వచ్చాము. చెల్లె వాళ్ళకి అన్ని ప్యాక్ చేసి ఇచ్చారు వాళ్ళు, అవన్నీ పెట్టుకొని ఇప్పుడు బాంబే తీసుకెళ్తున్నాము. చెల్లెకి ఏం చెప్పాలి చెప్పండి?
మంచిగా పోయిరండి అందరు, మంచిగా ఉండండి సంబరంగా, మంచిగా ఎంజాయ్ చేసి రండి అందరూ.
ఓకే ఓకే, తప్పకుండా. మీరు మంచిగా కట్టండి ఇల్లు మరి. ఇంకా దగ్గరకు వస్తుంది మా బాబాయ్ ఇంటి గృహప్రవేశం కూడా ఓపెనింగ్ దగ్గరకు వస్తుంది. మళ్ళీ అప్పుడు కూడా చూద్దాం మనం వీడియోలో. అందరు రావాలని ఇన్వైట్ చేస్తున్నాడు మా బాబాయ్. మా చెల్లి అప్పుడు వస్తుంది మళ్ళీ. అమ్మ దగ్గర నుంచి మేము అన్ని ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళేసి, ఇంకెందుకంటే ఎక్కువ టైం లేదు, ఇంటికి వెళ్ళగానే మళ్ళీ అవన్నీ కూడా మేము సర్దుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మేము బాంబేకి స్టార్ట్ అవ్వాలి. కాబట్టి అమ్మ దగ్గర జస్ట్ 1 అవర్ మాత్రమే టైం స్పెండ్ చేసాము. చాలా ఫీల్ అయింది అమ్మ, ఎక్కువ టైం ఉండలేదు అక్కడ అని. కానీ నెక్స్ట్ డే వెళ్ళాలి కాబట్టి మేము బాంబేకి స్టార్ట్ అవ్వాలని అమ్మకి బాయ్ చెప్పి బయలుదేరాము. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే అన్ని బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకున్నాము. ప్యాక్ చేసుకుని మార్నింగ్ 10 o'clockకే మేము స్టేషన్కి వెళ్ళాలి, కాజీపేట స్టేషన్కి. అక్కడి నుంచి మళ్ళీ మేము హైదరాబాద్ రీచ్ కావాలి. ఈ బ్యాగ్స్ అన్నీ సర్దుకొని అవన్నీ స్టేషన్కి తీసుకుని వెళ్ళాలి.
2 అన్నీ కూడా ఒక్కొక్కరం షేర్ చేసుకున్నాము. చెల్లె కోసం తీసుకెళ్లే బాక్సెస్ కూడా మేము పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మేము బాంబే రీచ్ అవ్వాలి. మార్నింగ్ ఇక్కడ 10 o'clock బయలుదేరాము. నెక్స్ట్ డే 7 o'clock వరకు మేము బాంబేలో రీచ్ అయ్యాము. అక్కడికి స్మైలీ అను రమేష్ మాకు స్టేషన్కి వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. చాలా హ్యాపీ అనిపించింది. 1 అవర్ జర్నీ అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి. అయినప్పటికీ మేము క్యాబ్లో వస్తామన్నా కూడా ఫస్ట్ టైం వస్తున్నామని చెప్పేసి వాళ్ళు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకొని మమ్మల్ని వాళ్ళ ఇంటి వరకు తీసుకొని వెళ్ళారు. చూడండి బాంబే సిటీ ఎంత బాగుందో. నేను ఫస్ట్ టైం బాంబే రావడము. చాలా బాగున్నాయి ఇక్కడ అంతా కూడా. ఈ సిటీ మొత్తం కూడా చూస్తూ ఉంటే ఈ బిల్డింగ్స్ హైట్ ఇవంతా హైదరాబాద్లో కూడా ఉంటాయి, కానీ ఇక్కడ చూస్తే కూడా అన్నీ కనపడుతున్నాయి మనకి. స్లమ్ ఏరియా కనపడుతుంది, బిల్డింగ్స్ కనపడుతున్నాయి. చూడండి మా పిల్లలు నేను వీడియో తీస్తుంటే చేయడం పెట్టుకున్నారు. మా స్మైలీ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మేము వచ్చినందుకు. చూడండి తన స్మైలింగ్ ఫేస్ తోటి మమ్మల్ని ఇంటికి పాపం మార్నింగ్ 5 o'clockకే లేసిందంట స్టేషన్కి రావాలనే ఉద్దేశంతో. అంత ప్రేమ తనకి మేమంటే. మాకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. రోడ్డుకు అటు ఇటు సైడ్ ఏమేమి ఉన్నాయి, ఇక్కడ మార్కెట్ ఉంది అని చెప్తుంది, అటు ఇటు రోడ్డు గురించి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది తను. చాలా హ్యాపీ అనిపించింది మొత్తానికైతే. జర్నీ మొత్తం కూడా చాలా కూల్గా జరిగింది మాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఎటువంటి రిస్క్ లేదు. ఇక్కడ చూడండి వెజిటేబుల్స్ అన్నీ కనపడుతూ ఉన్నాయి. సైడ్కి చూసినట్లయితే నేను వెజిటేబుల్ మార్కెట్, తర్వాత ఫ్రూట్స్ మార్కెట్ అంతా కూడా ఇక్కడ కనబడుతుంది. నేను బ్రింజాల్ గురించి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్రింజాల్ కర్రీ వండుతాను అని చెప్పేసి అక్కడ కనపడుతున్నాయి కాబట్టి. కానీ చాలా రష్గా ఉంది ఇక్కడ, చాలా క్రౌడ్గా అనిపిస్తూ ఉంది ఈ యొక్క సిటీ కనుక చూస్తూ ఉంటే. కానీ ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయాల్సినటువంటి ప్లేసే బాంబే. ఎప్పుడూ టీవీలో చూడడము వినడమే కానీ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. అది చెల్లె వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము రావడం జరిగింది. చెల్లె వాళ్ళు ఏ స్టేట్కి వెళ్తే మేము ఆ స్టేట్కి వెళ్తున్నాము, వాళ్ళతో పాటు తిరుగుతున్నాము. ఇంతకుముందు చెన్నైకి వెళ్ళాము, అట్లా ఆంధ్రాకి వెళ్ళాము, అట్లా డిఫరెంట్ హైదరాబాద్కి వెళ్ళాము. అన్ని ప్లేసెస్ని మాత్రం వాళ్ళ దయా పుణ్యం అని చెప్పేసి చూస్తూ ఉన్నాం మేము. ఇంక ఇంటికి రీచ్ అయిపోయాము. లగేజ్ మొత్తం కూడా ఇక్కడ తీస్తున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటివి, అమ్మ పంపించిన బ్యాగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కరిని తీసుకొని వాటిని పైకి తీసుకొని వెళ్ళాము. వెళ్ళేసరికి చెల్లి రెడీగా ఉంది మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. జస్ట్ 1 అవర్ పట్టింది. మార్నింగ్ 7కి దిగాము, 8 వరకు ఇంటికి రీచ్ అయ్యాము. స్మైలీ అయితే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనకి ఇంకొక పని కూడా ఉందండి ఆ రోజు. దానివల్ల చెల్లి పాప మేము వెళ్ళేసరికి మంచి పూరి, లివర్ కర్రీ అన్నీ రెడీ చేసి పెట్టింది. మేము వెళ్ళగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఏమంటే టిఫిన్ చేసాము. చేసి అందరం కలిసి అట్లా కూర్చొని తినడము చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళకి ఏంటంటే మంచిగా కిటికీలో నుంచి మొత్తం కూడా సిటీ కనబడుతూ ఉంటుంది. చోహెన్ వాళ్ళకి పెట్టు వీళ్ళకి పెట్టు వాళ్ళ పిన్నికి సజెషన్స్ ఇస్తూ ఉన్నాడు. స్మైలీ అయితే పాపం ఏం చేయాలో అర్థం కావట్లేదు, తినిపెద్దమ్మా అని చెప్పేసి నాకల్లి చూస్తూ ఉంది. మాకేమో అప్పుడే కదా ప్రయాణం చేసి వచ్చింది. ఇంకా చెల్లేమో పాపం ప్రేమతో చేసి పెట్టింది కాబట్టి మార్నింగ్ మార్నింగే టిఫిన్ని ఆస్వాదించాము.
ఇంకా లాస్ట్కి అయితే మీ ట్రెండీ నీలిమ అయితే వీడియోని ఎండ్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. అక్క ఇంతసేపు వాయిస్ ఓవర్ కూడా ఇచ్చింది ఫస్ట్ టైం మన ఛానల్ కోసం. చాలా హ్యాపీ అనిపించింది అక్క, బావ అండ్ మా పిల్లలు చోహెన్స్ అన్నీ వచ్చినందుకు. ఇంకా ఇలా అయితే మన ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోస్ తప్పకుండా చూడండి. బాంబేలో చాలా ప్లేసెస్కి వెళ్తూ ఉన్నాం అనమాట. అవన్నీ కూడా కమింగ్ వీడియోస్లో చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే బాయ్.